నమస్తే. మనం ఒక మేకల కొట్టం దగ్గర ఉన్నాము. ఆ మేకల కొట్టాన్ని ఎలాంటి ఖర్చు లేకుండా తన శ్రమతోటి వేసుకున్నటువంటి రైతు Venkata Swamy గారు మనతో పాటు ఉన్నారు. ప్రస్తుతం మనం సత్యసాయి జిల్లాలోని Kotha Cheruvu మండల కేంద్రం, Kotha Cheruvu గ్రామం పరిధిలోనే ఉన్నాం. గతంలో ఈ ప్రాంతం అంతా కూడా అనంతపురం జిల్లా పరిధిలో భాగంగా ఉండేది. Venkata Swamy గారు మొత్తం దాదాపు 10 ఎకరాల భూమిలో వ్యవసాయం చేస్తున్నారు. మామిడి చెట్లు పెంచుతున్నారు, వరి కూడా పండిస్తున్నారు. దాంతోపాటుగా ఒక 20 వరకు మేకలు కూడా పెంచుతున్నారు. ఈ మేకలు పెంచే క్రమంలో వాళ్ళు ఈ షెడ్డు ఈ మధ్య కాలంలోనే వేసుకున్నామన్నారు. దీనికి ఎలాంటి ఖర్చు పెట్టకుండా కేవలం అతి తక్కువ ఖర్చు, ఒక 1000-2000 ఖర్చు పెట్టుకొని వేసుకున్నామని చెప్పారు. అది కూడా వేరే వాళ్ళను దీన్ని మొత్తాన్ని పని చేయడానికి పిలిస్తే వాళ్ళు రాకపోతే ఇంకా విసిగి వేసారి మేమే వేసుకున్నాం, ఖర్చు లేకుండా చాలా ఈజీగా చేసుకున్నామని చెప్తున్నారు. వారు ఏ విధంగా చేసుకున్నారో అడుగుదాం. వాళ్ళు ఏవే పనిముట్లను దానికోసం వాడుకున్నారు, వాళ్ళకి ఎందుకు ఖర్చు తక్కువైందనే పూర్తిస్థాయి సమాచారం వారిని అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే వాళ్ళే చెప్పారు, ఏం చెప్పారంటే ఇది చూపిస్తే చాలా మందికి ఉపయోగపడుతుందని చెప్పారు. అందుకనే వారి ఏ విధంగా వేసుకున్నారనే విషయాన్ని వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే నమస్తేనండి.
మీరు ఎప్పుడు వేసుకున్నారు ఈ షెడ్డు?
ఇదంతా పైపులో వెల్డింగ్ పెట్టి 2 ఏళ్ళు అవుతుంది. దానికి రేకులు బీసుకోలేక అట్లే ఉన్నాం. రేకులు ఇప్పుడు బిగించుకుందాం, ముందే వెల్డింగ్ పెట్టించుకున్నాం.
పైపులు ముందు వెల్డింగ్ పెట్టించుకున్నారా?
ఆ వెల్డింగ్ పెట్టిన దానికే 2000 తీసుకున్నారు. ఈ నాలుగు పక్కల వెల్డింగ్ పెట్టిన దానికంతే.
ఎప్పుడు, ఎన్నాళ్ళ క్రితము?
ఓ 2 ఏళ్ళ కిందట.
2 ఏళ్ల కిందట.
అప్పుడు వింటే ఇట్లే ఉండే. మొన్న రేకులు బిగిద్దామంటానని కొన్ని రేకులు పాత రేకులు ఉంటే రేకులు బిగిద్దాము రాను రా రాను రాను అంటే వాళ్ళు వెల్డింగ్ వాళ్ళు ఈ పొద్దు వస్తాం రేపు వస్తాం ఈ పొద్దు వస్తాం రేపు వస్తాం రాలే.
ఎన్నా?
విసిగెత్తిపోయి నమ్మ వాళ్ళని బంగపోయేదని ఈ వైర్ ఉండి ఈ వైర్ డ్రిప్ వైర్ అరే గుజరి వాడు
ఆహా, డ్రిప్ పైపు వాడేసింది, పల్చగా ఉందిగా.
వాడేసింది. అది పల్స్గా ఉన్నా నీకే 10 ఏళ్ళు గ్యారంటీ ఇస్తాను నేను దీనికి.
అదే పేపర్ లెటర్లో ఏదో తక్కువ ధరలో చైనా డ్రిప్ అంటాంగా.
పేపర్ లెటర్ దీన్ని, పేపర్ లెటర్ ఇది. గుజరి వాడు ఎత్తుకుపో అంటే కాల్చేపో దాన్ని నేను చెప్తా ఉంటాను నేను దీన్ని.
ఎవరు ప్లాస్టిక్ అమ్ముకునే వాళ్ళు వాళ్ళు
ప్లాస్టిక్ అమ్ముకునే వానికి కూడా ఇది తరం కాలే.
వద్దు మాకు అక్కర్లేదు పడేసుకోపో అన్నారు.
ఇది తరం కాదంటే వాళ్ళకి తరం కాదు, బయటికి పారేసి లేకుంటే కాల్చేయటనంటే ఓరే నమ్మ ఏమరా ఇంత విలువ లేకుండా పోయింది దీనికి, ఇంత డబ్బులు పెట్టిన దానికి మేమని అంతా ఇటుకు వేసుకొచ్చి మా పిల్లల్ని పట్టుకొని ఒకనాడు సందకాడ దీనికి తోడు నా భార్య కూడా ఉంది. ఏంది మనం మంచం మీద ఇట్లా అల్లేరు కదా, వాళ్ళ మీద బంగిపోయి దాని మీద పట్టేసేస్తే పోతుంది కదా అని నా భార్య కూడా కొంచెం ఐడియా ఇచ్చింది.
ఇది తీసుకొని పైపులు వేసుకొని అల్లు వేసుకున్నారు. ఇక
వాన వస్తుంది రాత్రి 11 గంటల కూడా 12 గంటల కూడా ఆలోచన చేసాం, మేకలకి ఏమి లేకుండా అయిపోయాయి అంటానంటే ఏ వైరు అల్లేరాదా అని నా భార్య కూడా సలహా ఇచ్చింది ఆ రోజు.
మేకలు తడుస్తాను. ఆహాహా.
ఓహో ఇదేమో బాగానే ఉందని మళ్ళీ పొద్దున్నే ఇంకా లేట్ కూడా చేయకోకుండా పిల్లలు డ్యూటీ పోయేస్తేనే ఏదో కియాలేకపోతారు వస్తేనే ఈ వైర్ అంతా తీసుకొని వరుస పెట్టి అల్లే ఒకటే రోజు అక్కడ అల్లేసేసి పట్టేసేసేత్తమే.
ఒకరోజే ఏది మనం మంచం కనుక ఎలా అల్లుకుంటామో
అంతే. ఫస్ట్ ఇట్లా వెళ్ళినాము, మళ్ళీ ఇట్లా జంట అల్లే, ఇట్లా సింగిల్ వెళ్ళినాము, ఇట్లా జంట అల్లేసినాము.
లోపల నుంచి తీస్తూ అట్లా పోయినారు.
అల్లేతలకి బాగా నీట్గా కూర్చుంది, పట్ట సిక్క కూర్చుంది.
చిక్కగా వచ్చినది.
మళ్ళీ ఇంకా ఇంకా ఉంది, ఇంకా ఉంది, ఇంకా షెడ్కి అవుతుంది, ఇంకా ఉంది కూడా, ఇంకా తోట కూడా ఉంది, ఇంకా ఇంకా షెడ్ కూడా వేపిస్తాను.
పాత పైపు ఇదంతా చాలా ఉండి ఉంటుంది మీ దగ్గర ఎలాగో. ఇంకా ఉంది. ఆహాహా.
ఈ పైపులు అన్నీ ఉండ వేసి ఇదే ప్రకారం అల్లేసి 2 పట్టలు తెచ్చేస్తాను.
ఇప్పుడు ఈ పట్టా కొనుక్కొచ్చినారా మళ్ళీ?
ముందరే మామూలుగా దీన్ని కొనుక్కొచ్చిండేదే అది, ఒడ్లు మడికోసినాడు కొనుక్కొచ్చిండేదే అది.
ఏది మామూలు వ్యవసాయ అవసరాలకు అదే తీసుకొని వేసుకున్నారు, పాతదే.
అదే తీసుకొని వేసినాము. అదే అయినా ఇంక 2 ఏళ్ళు వస్తుంది ఆ పట్టు అయినా కూడా.
దీనికి పైసా ఖర్చు లేదు, అంటే ఆల్రెడీ వాడుకున్నదే కాబట్టి
ఇది ఏంది లేదు, ఇది ఆల్రెడీగా 2 పంటలు 3 పంటలకు వాడినా ఉంది.
దీని పని అయిపోయినది పడేసేది వాడుకున్నారు.
దీని పని అయిపోయి మనకు కాకుండా బయట వారేసేది. ఈ పొద్దు ఇది ఉపయోగం పడా అంటే ఇది నా ఎట్లా సన్నకారు రైతులు చేసి పని చేసుకునే వాళ్ళకి మంచి అనుకూలము. పైగా
అదేలే, మంచి చిక్కగా ఉన్న కవర్ కొత్తది వేసుకుంటే.
కొత్త పట్టు వేసేస్తే తుట్టు కొట్టు బరువే ఇది ఇంకా.
అవునవును.
అవునవును అట్లే రేకులు వేసుకుంటే ఇస్తాకు ఇప్పుడు 20, 40 రేకులు అడగంటే 50-60 వేలు అవుతుంది.
మామూలుగా రేకులు వేసుకుంటే ఏం ఖర్చు వచ్చేది ఇది? 50-60 వేలు.
ఒక రేకు వచ్చి ఇప్పుడు 120 రూపాయలు ఒక కాదు, ఒక అడుగు వచ్చి 20 అడుగులవి, 20 అడుగుల రేకు వస్తే ఒక 6, 6 12 రేకులు పడతాయి.
ఒక్కటి. అట్లాంటివి ఎన్ని పడతాయి? ఒక అడుగు, ఒక స్క్వేర్ ఫీటు. 2000, 12 రేకులు,
12 రేకులు మళ్ళీ నడమధ్య పైపులు పడతాయి.
పైపులు పడతాయి.
మళ్ళీ దానికి బోల్టాలు, మళ్ళీ వాళ్ళు చేసిన దానికి 10,000 అడుగుతారు. అంతా 60,000.
50-60 వేలు ఖర్చు అయ్యేది.
60,000, 5,000 కూడా ఖర్చు కాలేదు నాకు.
5,000 కూడా ఖర్చు కాల.
2,000 పట్ట తీసేయి.
2,000 సరే కొత్త పట్టా వేసుకున్న 2,000 అవుతుంది.
ఇంక ఇది ఆల్రెడీగా వాడిండేది.
అది కూడా వాడింది వేసుకున్నారు కాబట్టి ఇప్పటికి ఆ 2,000 కూడా అవ్వలేదు ఇంకా.
ఆ 2,000 కూడా ఖర్చు లేదు, ఆ ఖర్చు లేదు కూడా.
అదే అదే, అది కొత్తది వేసుకున్నప్పుడు ఆ 2,000 అవుతుంది.
ఆ 2,000 అవుతుంది.
ఎన్నాళ్ళ నుంచి మేకలు పెంచుతున్నారు?
ఇది మేము పెంచబట్టి అంటే 1.5 సంవత్సరం 2 ఏళ్ళు అవుతుంది.
1.5 సంవత్సరం.
ఇదంతా ఒక సంవత్సరం 1.5 సంవత్సరం అంతే. ఇది సంవత్సరమే.
అందుకే ఈ మధ్య షెడ్ వేసుకున్నారు.
ఇది వేసుకున్నాం ఇప్పుడు మొన్న వేసుకున్నాం అంటే ఇది మళ్ళీ ఎండాకాలం కదా, ఆడైనా ఉంటుంది ఇదంతా, చుట్టూ కాంపౌండ్ ఉంది కాబట్టి.
అదే అదే అదే.
ఇంక ఇప్పుడు వాన వస్తుంది అంటానని దీన్ని టకన్ అప్పుడు కాబట్టి ప్లాన్ చేసుకునేది. వారం అంతా బంగపోయిన వెల్డింగ్ వాళ్ళని కూడా ఇదిగో రేపు వస్తాం మన రాకుంటే విసుగెత్తి ఈ పని చేసేసుకుంటాం.
మీరే చేసుకున్నారు. ఇంకా
ఇంక అవసరం లేదు, ఇంక వెల్డింగ్ వల్ల అవసరమే లేదు.
ఈ పైపులన్నీ మీ దగ్గర ఉండేనా అంతకుముందు?
అప్పుడు ఏడో కియాలో గుజరీలు అమ్ముతుంటే అప్పుడు వేసుకొచ్చింది నేను.
ఆహా, కియా ఫ్యాక్టరీ దగ్గరలో ఉన్నదిగా మీకు.
కియా ఫ్యాక్టరీతో తీసేసి గుజరీకి వేసింటే అంతే ఈ పైపులన్నీ కూడా 18,000కి వేసుకొచ్చింటే. ఇంకో షెడ్డుకి అయితే ఇట్లాంటివి ఇంకో షెడ్డుకి అయితే
మొత్తం అంతా. ఇంకో షెడ్డుకి అయ్యాని కూడా ఉన్నాయి. ఆహాహా, అదేలే, తక్కువ ధరలో వస్తున్నాయని తెచ్చుకున్నారు అప్పుడు.
తెచ్చుకున్నాము. అప్పుడు తెచ్చుకున్నాం. ఉన్నాయి పైపులు అన్నీ అంగ్లేర్లు అంతలకు ఉన్నాయి ఇంకాను. దానికి ఇంకో షెడ్ కూడా వేసుకొని ఇదే వైరాలల్లా అంటున్నాను.
సరిపోతుందా మేకలకి ఇది? ఈ హైట్ సరిపోతుందా?
ఈ ఐటు చాలు, ఏం అవసరం లేదు. ఇంకా ఇంతకంటే అవసరం మేకలకి అవసరం లేదు.
గాలి వస్తే ఈ పట్ట గాలికి కొట్టుపోవడం అట్ట ఏం జరగ?
కొట్టుపోకుండా అట్లా ఇట్లా కూడా దీని ఇట్లా కింద ఎట్లా వెళ్ళినా పైన అట్లా అల్లేసినాము.
పైన కూడా బీసినారా?
వారాన్ని జంపున కట్టేసినాం చూడే, ఇట్లా ఈ వారాన్ని ఈ వారాన్ని కట్టి ఇంకా గాలికి వస్తుంది.
చుట్టూ. అవును,
మాకేం ఎండ కూడా లేదు, ఎండ వస్తుంది ఎట్లా పట్ట ఎండగలుగుతుంది, చుట్టూ మాన్లు ఉన్నాయి, 24 అవర్స్ నీడు ఉంటుంది, ఏదో ఒక గంట ఎండ ఉంటుంది అంతే, అంత తప్పితే ఏముండదు.
కొబ్బరి చెట్లు ఉన్నాయి. అదే అదే.
ఇంకా దానికి కాబట్టి పగలే దీంట్లో ఉండే ఉండవు, ఎల్లపన ఉంటాయి దాంట్లో ఎల్లపన. ఏడ చూసినా నీడుంది, ఏడ చూసినా మేసుకొని దీంట్లో ఉంటాయి.
అదేలే, వాన చినుకులు పడ్డప్పుడు దీని కింద ఉంటాయి.
అంతే, వాన వస్తేనే దీని కిందకి వచ్చాయి, లేకుంటే ఇప్పుడు కూడా రావు, ఆడే పనుకుంటాయి.
అవును, బయటే ఉంటున్నాయి. మనం ఎంత తోలుకొచ్చినా ఇక్కడ ఉండట్లే, వెళ్ళిపోతా ఉన్నాయి.
అప్పుడు అక్కడే పనుకుంటాయి, అక్కడే ఉంటాయి.
<laughs> అదే అదే అదే. ఏదైనా మనం తెలివి వెంబడి ఆలోచిస్తే ప్రతి వస్తువు ఉపయోగించుకోవచ్చు.
అవును, ఇది వాన వస్తుంది 12 గంటల ఆలోచన చేసుకుని నేను నా భార్య టకాన పొద్దున్నే అల్లేసి పట్టేసేస్తుంది.
అట్లా చేసుకున్నారు కాబట్టి దీనికి తెల్లారి తెల్లారికి ఇంకా.
ఈవిడ 6 చినుకులు పడితేనే వచ్చి దాంట్లో దొరుకుంటాయి.
ఎన్నాళ్ళు అయినాది ఇప్పుడు ఇది అల్లుకొని?
అంతా వారం అవుతుంది అంతే, వారం అవుతుంది అంతే.
వారమే అవుతుందా?
ఇంక వానలో స్టార్ట్ అయ్యి వారమే కదా, ఇంతకు ముందుగా లేవు కాబట్టి వానలో.
అవును, అదే అదే అదే.
ఇంకో షెడ్ ఆటింటి ఆటికేసి ఇది కూడా అల్లేసి 4 పట్టలు తెచ్చేసిన 4 2 8,000.
ఎన్ని మేకలు పెరిగినా ఆ పట్ట పోదా ఇంక అసలు.
నీకు 4 ఏళ్ళు గ్యారంటీ ఇస్తా, ఆ పట్టు పోదు పోదు.
పోదు. ఎందుకంటే సరిపోతుంటుంది అది.
మేకలు ఎన్ని పెరిగినా మీకు సరిపోతుంది.
ఇంకా మేతకి మేత కూడా దాచిపెట్టుకోవచ్చు మనం, మేత కూడా వేసుకోవచ్చు మనం.
అంటే మేత కూడా వేసుకోవచ్చు దానికి. ఓకే ఓకే,
ఏడంటే ఇప్పుడు ఇరకాటము ఊరుకోరు పొడుచుకుండేది, ఒకటి ఒకటి నుచ్చు పూసుకుండేది ఏంది లేదు, క్లీన్గా ఉండవు.
అవును అవును, క్లీన్గా ఉండాలి.
ఎందుకంటే బయలుగా ఉన్నాయి కాబట్టి. అవే దొడ్లేకేసి తడగట్టితే పూసుకుంటాయి, అంత బురద బురద అయిపోతుంది.
మొత్తం అంతా బురద బురద అయిపోతూ ఉండదు. అవునవును, ఓకే రైట్ అండి, thank you.
Okay, thanks అండి.
ఇది రైతు Venkata Swamy గారు చెప్తా ఉన్నది. ఈ రైతు గత ఏడాదిన్నర 2 సంవత్సరాలుగా మేకలు పెంచుతున్నారు. అయితే ఈ మేకలు వాన చినుకులకు తడిస్తే వాటికి జబ్బు చేసే అవకాశం ఉంటుందన్న అంచనాతోటి దీనికి ఏదైనా నీడ ఏర్పాటు చేయాలి, ఎక్కువగా చినుకులు పడకుండా అనేది ఆలోచించారు. ప్రస్తుతం మనం వర్షాకాలంలో ఉన్నాం. వర్షాకాలంలో అప్పుడప్పుడు వానలు పడుతుంటాయి కాబట్టి షెడ్ వేసుకోవాలనుకున్నారు. అంతకుముందే షెడ్ వేరే అవసరాల కోసం దీన్ని ఈ పోల్స్ అన్నీ కూడా మధ్యలో హైట్ మాత్రం ఒక ఎన్ని అడుగుల ఎత్తు ఉంటుందండి?
11 అడుగులు ఉంది.
11, లాస్ట్లో
లాస్ట్లో 4 అడుగులు ఉంది.
4 అడుగులు.
4 అడుగులు.
అటువైపు ఏమో చివర్లలోనేమో 4 అడుగులతో 3, అటువైపు 3, ఇటువైపు 3 వేసుకున్నారు. మధ్యలో మాత్రం 11 అడుగులు వేసుకున్నారు. ఇట్లా వి షేప్లో దించుకున్నారు. ఈ వెల్డింగ్ మాత్రం గతంలోనే పెట్టించుకున్నారు 2 సంవత్సరాల క్రితమే. అప్పుడు దానికి 2000 రూపాయలు ఖర్చు అయిందన్నారు. ఈ మధ్యలో వేరే అంటే వెల్డింగ్ వర్క్ చేసే వాళ్ళని పిలిచి రేకులు తెప్పించి వేద్దామనే ఆలోచనలో ఉన్నాము. కానీ ఎన్నిసార్లు అడిగినా వాళ్ళు సమయానికి రాలేదు. రాకపోవడంతో వర్షం పడితే మేకలు ఇబ్బంది పడతాయి, మేకలకి ఏదైనా జబ్బు వస్తే లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పి ఆలోచించి ఇబ్బంది పడుతున్న తరుణంలో ఆయన ఆలోచించారు. అదేవిధంగా వాళ్ళ భార్య కూడా చెప్పారని చెప్తున్నారు. తన పేరేం పేరండి? మీ రామలక్ష్మమ్మ గారు చెప్పారంట.
రామలక్ష్మణ్.
సో ఇద్దరూ కలిసి ఆలోచించారు. తెల్లారి ఉదయమే వాళ్ళ పిల్లల సాయం తీసుకొని మొత్తం అంతా ఈ డ్రిప్ పైపులు ఉంటాయి కదా, చాలామంది రైతులు కూరగాయల తోటల్లో పళ్ళ తోటల్లో వాడుకుంటూనే ఉంటారు. సో వేస్ట్ ఇది అంటే పల్చగా ఉన్నది, దీన్ని పేపర్ లాటరల్ అంటారు, చైనా డ్రిప్ అంటారు.
ఇదంతా వేస్ట్ ఇది. పలుచగా ఉంటే నువ్వెంతనా వీగ తెగదు ఇది.
కొద్ది గట్టిగా ఉంది, పలచగా ఉంది పేరుకే, కానీ లాగితే మాత్రం తెగకుండా గట్టిగా ఉంది.
<laughs>
దీన్ని మొత్తానికి అంతా కూడా మంచం అల్లుకున్న విధంగా దాని మొత్తాన్ని అంతా ఈ పైపులకి అటు ఇటు అడ్డం నిలువు అంతా కూడా అల్లుకున్నారు. అల్లుకున్న తర్వాత ఇప్పటికే వాడుకున్న పట్ట, తార్పాల్ పట్టాలు, తార్పాలిన్లు అంటాం కదా, ఆ పట్టా ఒకటి పాతది తీసుకొని దానికి మొత్తం అంతా కప్పుకున్నారు. దానిపైనుంచి కూడా గాలి వస్తే ఎగిరిపోకుండా మళ్ళీ దీన్ని అడ్డం నిలువు అక్కడక్కడ మళ్ళీ కట్టలు వేసుకొని సైడ్ అంతా బిరుగా కట్టుకున్నారు, ఎందుకంటే గాలి కూడా ఎగిరిపోకుండా. ఇప్పుడు వాన చినుకులు పడ్డా కూడా బెంగలేదు వాళ్ళకి, ఎందుకంటే మేకలన్నీ కూడా దీని కింద ఉండొచ్చు. ఇలా చేసుకోవడం వల్ల ఇది ఆల్రెడీ వాడుకొని పడేసేయడానికి రెడీ అయినది. వేరే ప్లాస్టిక్ తీసుకునే వాళ్ళకి ఇస్తానంటే కూడా వాళ్ళు కూడా మాకు అక్కర్లేదు, ఇది పారేసుకోండి అని చెప్పేసి చనిపోయినారని చెప్తున్నారు.
వద్దండ్రి.
అలాగే ఆ పట్టను తీసుకుంటే, పట్టా తీసుకుంటే అది కూడా వాడుకున్నది ఆల్రెడీ, ఏ విధమైన ఖర్చు లేకుండా. ఇంకా కొత్త పట్టా తెచ్చుకొని వేసుకుంటే ఒక 2000 రూపాయల ఖర్చు అవుతుంది, అంతకు మించి వేరే ఖర్చు అయితే ఏమీ కాలేదు. ఇది చాలా బాగుంది. ఈ పైపులన్నీ కూడా గతంలో వీళ్ళకి ఇక్కడ పెనుగొండ దగ్గరలోనే కియా ఫ్యాక్టరీ ఉంది, కార్ల ఫ్యాక్టరీ.
అది.
అక్కడ వాళ్ళు పైపులన్నీ తీసేస్తుంటే మేము అందులో తక్కువ ధరలోనే తెచ్చుకున్నాము, అవి వాడుకున్నాం. ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి, అంటే ఇంకొక షెడ్ వేసుకోవడానికి కూడా సరిపోయే ఉన్నాయని చెప్తున్నారు. ఈ రకంగా రైతు తన దగ్గర ఉన్న పనిముట్లు వాడుకున్న తర్వాత వాటిని నిరుపయోగంగా పడేయకుండా వాడుకొని, ఆ మనుషులు ఎవరైతే రామని చెప్పారో వాళ్ళు రాకపోయినా కూడా ఇలాంటి వాటిని ఉపయోగించుకొని తన తెలివితోటి వేసుకున్నారు, ఒక రూపాయి ఖర్చు లేకుండా. చాలా ఉపయోగకరంగా ఉంది. ఎవరికైనా ఇలాంటిది ఉపయోగపడుతుందనే అంచనాతోటి చాలా బాగుంది నేను చేసుకున్న విషయం అనేది Venkata Swamy గారు చెప్తున్నారు. వారిని అభినందిద్దాం. ఖచ్చితంగా మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.
నమస్తే.
నమస్తే.